హాయ్ అండి అందరికీ, welcome back to our channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. లాంగ్ వీడియో చేసి చాలా రోజులైంది కదండి మన ఛానల్లో, అందుకనేసి కుకింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంతకీ ఏం కర్రీ చేసేస్తున్నాను, కర్రీ పేరు చెప్పడం లేదు అనుకుంటున్నారా? ఎక్కువ నా ఆడియన్స్ ఈ కర్రీ కోసం వెయిట్ చేస్తున్నారని యూట్యూబ్ అయితే నాకు సజెషన్ అయితే ఇచ్చిందండి. ఇంతకీ ఏం కర్రీ అని అనుకుంటున్నారా? ఆలూ కర్రీ అండి. అయ్యో, ఆలూ కర్రీ ఎంతమందికి తెలీదు అని అనుకుంటున్నారా? మరి ఏం చేస్తాం చెప్పండి, మనకైతే తెలుసు. నా మన ఛానల్లో ఉన్న కొంతమంది ఆడియన్స్కి ఆలు ఆలూ కర్రీ ఎలా చేయాలో తెలియడం లేదంట. అది యూట్యూబ్ నాకైతే సజెషన్ చేసింది. సర్లే ఎలాగో ఆలూ కర్రీ చేస్తున్నాను కదా అని వీడియో అన్నది షూట్ చేశాను. ఉత్తి ఆలూ కర్రీ అయితే ఏం బాగుంటుంది చెప్పండి, దానికి ఇంకొక కాంబినేషన్ కూడా జత చేసామంటే కర్రీ అన్నది సూపర్ ఉంటుంది అనమాట. ఇంతకీ ఆలూ కర్రీతో నేనేం యాడ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? సోయా అండి, అంటే మిల్ మేకర్ అనమాట. మిల్ మేకరు ఆలూ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మిల్ మేకర్ ఎందులో వేసినా టేస్ట్ అయితే అదిరిపోతుంది కదా. ఇంకా ఎలాగో మిల్ మేకరు ఆలూ కర్రీ చేద్దామని ఫిక్స్ అయ్యి ఇంకా వీడియో అన్నది షూట్ చేస్తున్నాను. ఇదిగోండి, నేను తీసుకున్న సోయా అయితే ఇంత పెద్దగా ఉన్నాయండి. పెద్దదే తీసుకోండి, చిన్నవి అయితే స్మెల్ ఎక్కువ వచ్చేస్తుంది కర్రీ. ఇంకా అందుకనేసి ఇంకా మనకి ఇలాగ సోయా టెన్ రూపీస్ ప్యాకెట్లు కూడా వస్తున్నాయి. మనకి మార్కెట్లో కూడా అమ్ముతున్నారు, విడిగా కాకుండా ప్యాకెట్స్ కూడా వస్తున్నాయి. అలా తీసుకున్నారంటే పెద్దవి వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను ఇందులో అయితే చక్కగా టమాటా, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై అయ్యాక మసాలా వేసాను కదా, అదేం మసాలా అనుకుంటున్నారండి? అల్లం, వెల్లుల్లి, ధనియాలు, లవంగాలు, చెక్క, యాలక్కాయ వేసి మిక్సీ చేసాను అనమాట. అది ఇందులో అయితే వేసి దాన్ని కూడా ఫ్రై చేసేసుకుని ఫస్ట్ అయితే మిల్ మేకర్ అయితే వేసేసుకుంటున్నానండి. పెద్ద మిల్ మేకరే వేసుకోండి, కర్రీకి టేస్ట్ బాగుంటుంది అనమాట. స్మాలీ కూడా ఉంటాయండి మనకి ఇందులో. స్మాలీ అయితే పెద్ద టేస్ట్ ఉండవండి, అందులో కూడా స్మెల్ ఎక్కువ వస్తుంది అనమాట. అందుకనేసి ఈ పెద్ద వాటిలో మిల్ మేకరు అదొక వాసన వస్తుంది కదా, అదైతే రాదనమాట. అందుకనేసి పెద్దది తీసుకోవడానికే ట్రై చేయండి. చక్కగా ఇలాగ మసాలా అన్నది వీటికి పట్టే వరకు మగ్గనిచ్చి ఆ తర్వాత ఇందులోకి మనం బంగాళదుంపలు వేసేసుకోవడం అనమాట. ఇలా మనం ఫస్టే మిల్ మేకర్ మనం మసాలా వేసి ఫ్రై చేసుకున్నామంటే దానికి చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. అందుకనేసి ఇందులోనే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదండి, చూసారా వాటర్లో పే పోసుకుంటే ఇంత వైట్గా ఉంటాయి. కొంతమంది కట్ చేసుకుని ప్లేట్లో పెడతారు, మనం కర్రీ చేసేలోపు అవి కలర్ చేంజ్ అవుతాయి కదా, అందుకనేసి ఇలా వాటర్లో వేసుకుని ఉంచుకున్నారంటే అవి మనం కర్రీ చేసే వరకు కూడా వైట్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని రెండు మిక్స్ చేసి కొంచెంసేపు అయితే మగ్గనిస్తున్నాను.
మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఆలూతోటి ఇలా ఒక్కసారి ట్రై చేయండి. కర్రీ అస్సలు చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు చికెన్ కర్రీ టైప్ ఉంటుంది అనమాట. మనకి మధ్య మధ్యలో సోయా తగులుతుంది కదా, అందుకనేసి. అండ్ చపాతీలోకి, రోటీస్లోకి, రైస్లోకి, ఎందులోకి దీన్ని కాంబినేషన్గా తీసుకున్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మసాలా వేస్తాం కదా, మసాలా వేసింది ఎందులో తిన్నా కూడా టేస్ట్ అన్నది బాగుంటుంది. అండ్ చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుందండి. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే చక్కగా పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి ఒకసారి వీటికి పట్టే వరకు నూనెలోనే అలా ఫ్రై చేసుకుంటున్నానండి. కర్రీ అన్నది అలా ముక్కలకి అన్నిటికి ఉప్పు కారం పట్టే వరకు ఫ్రై చేసుకుని వాటర్ పోసుకొని మనం బంగాళదుంప ముక్క మెత్తగా ఉడికే వరకు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలన్నమాట. అండ్ మసాలా ఉంది కదా, నేను ఇందాక ఫస్ట్లో చూపించాను, ఆ మసాలా అన్నది ఇప్పుడు యాడ్ చేసేసి కొంచెం సేపు అన్నది అలా మూత పెట్టి మనం మగ్గనిచ్చామంటే బంగాళదుంప ఉడికే వరకు ఉంచామంటే కర్రీ అన్నది రెడీ అయిపోతుంది అనమాట. అండ్ ఇంకా మీతో అయితే విషయం షేర్ చేసుకోవాలండి. మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎలాగైనా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. థౌజండ్ సబ్స్క్రైబర్ అయ్యే వరకు నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే కర్రీ అయితే ఉడుకుతూ ఉంది కదండి, నేనైతే టెస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే బంగాళదుంప ఉడికిందా లేదా అనేసి. బాగా ఉడికిందండి. ఇంతకన్నా మెత్తగా ఉడికినా బాగోదు, ఇలా ఉంటే సరిపోతుంది. అందుకనేసి చూసి సరిపోయింది ఉడికిందనేసి నేనైతే మూత పెట్టి అలా కొంచెం సేపు అయితే మగ్గనిస్తున్నాను. మనకు కొంచెం వాటర్ ఉంది కదా, అదంతా ఎగిరాక దింపే ముందు ఇలా చికెన్ మసాలా ప్యాకెట్లు ఏమన్నా ఉంటే మనకి మసాలా ప్యాకెట్లు అవి లాస్ట్లో ఇలా వేసుకుని కొంచెం సేపు మగ్గనిచ్చారంటే కర్రీ అన్నది ఇంకా చికెన్ కర్రీ కన్నా మించి ఉంటుందండి. వెజ్ వాళ్ళకైతే ఇది చాలా ఫేవరెట్ కర్రీ అవుతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ అన్నది దగ్గరికి వచ్చేసింది కదండి, ఇంకా గ్యాస్ అయితే కట్టేస్తున్నాను. ఎందుకంటే ఇందులో ఉన్న మిల్ మేకర్ అన్నది వేసాం కదా, అది మొత్తం పీల్ చేసుకుంటుంది అనమాట గ్రేవీ మొత్తం. ఫైనల్గా కర్రీ అన్నది ఇలా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇలా వేడివేడిగా ఉండగానే వేడివేడి అన్నంలో వేడివేడి కర్రీ వేసుకుని తింటే ఉంటుందండి సూపరో సూపరు. కర్రీ చేసిన వాళ్ళకి వందకి వంద వేయాల్సిందేనండి, అంత బాగుంటుంది. అండ్ రోటీలోకి, చపాతీస్లోకి, అన్నిట్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇప్పుడు మా వారైతే పొలం నుంచి అయితే వచ్చేసారండి. వారికి అయితే పెడుతున్నాను చూడండి, వేడి వేడి అన్నం. అన్నం కూడా చాలా వేడిగా ఉందన్నమాట. అండ్ కర్రీ కూడా చాలా వేడిగా ఉంది. ఇంకా ఆయనకైతే ఫస్ట్ అయితే టేస్ట్ చేసి మా మన ఆడియన్స్కి అయితే చెప్పండి అని చెప్తున్నాను నేను. ఇంకా వాళ్ళైతే తింటున్నారు. పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. ఫస్ట్ అయితే మా వారికి అయితే పెడుతున్నాను. కర్రీ చూసారా ఎంత వేడి వేడిగా ఉందో.
ఫస్ట్ మా వారికి పెట్టేసి ఆయన టేస్ట్ చేశాక పిల్లలకైతే పెట్టానండి. మా వాళ్ళైతే లొట్టలు వేసుకుని మరీ తిన్నారు. మీ వాళ్ళు కూడా ఇంతే అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి సూపర్ సూపర్ అనపోతే నన్ను అడగండి. అండ్ మా వారి ఎక్స్ప్రెషన్స్ చూడండి, సూపర్ ఉంది. నిజంగా చికెన్ కర్రీకి మించింది, చాలా బాగుంది చాలా బాగుంది అనేసి తింటున్నారనమాట. ఇంకా మా పిల్లలకు కూడా పెట్టాను. మమ్మీ నాకు మాకు మేము కూడా టేస్ట్ చేసి చెప్తాము అని పిల్లలు కూడా అన్నారండి. పిల్లలు కూడా తింటున్నారనమాట. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనం కూడా తొందర తొందరలోనే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యి పార్టీ చేసుకునేలాగా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. పిల్లలిద్దరు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మీ పిల్లలు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఒకసారి అయితే ఈ కర్రీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో అయితే చే కామెంట్స్ చేయండి. అండ్ ఈ వీడియో అంతే అండి. కర్రీ అయితే చాలా బాగుందంటండి మా పెద్ద అమ్మాయికి అయితే. ఇంకా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో అంతే. Thank you for watching.